హ్యాపీయా? అందరు హ్యాపీయా?
మూవీకి మోస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే, hi guys, Hari Hara Veera Mallu first part Sword vs Spirit trailer అయితే వచ్చేసింది. కొందరికి ఈ మూవీ మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు చాలా అంటే చాలా ఖర్చు పెట్టారు. అండ్ ఈ సినిమా 5 ఇయర్స్ స్ట్రగుల్ అయి తీసిన సినిమా ఇది. మూవీ ఇండస్ట్రీలో ఇంతవరకు ఏ సినిమా ఇంతలా స్ట్రగుల్ అయి తీసింది లేదు. ఒకవేళ ఆ మూవీ ప్రొడ్యూసర్ స్ట్రగుల్ అయినా కానీ ఆ సినిమాని పూర్తి చేయలేకపోయారు, మధ్యలోనే వదిలేశారు. సో ఈ movie first step trailer most important. Trailer చూశాక ఎలా అనిపించిందంటే, Pawan Kalyan గారి కొన్ని సీన్స్ చాలా అంటే చాలా బాగా తీశారు. కానీ ఓజీ గ్లిమ్స్ కి అర్జున్ దాస్ గారితో వాయిస్ ఓవర్ చెప్పించారు. ఈ మూవీకి వేరే వాళ్ళతో వాయిస్ ఓవర్ చెప్పించుంటే బాగుండేదనిపించింది. ఎందుకంటే ట్రైలర్ స్టార్టింగ్ లో అర్జున్ దాస్ గారి వాయిస్ ఓవర్ అంతలా ఎఫెక్ట్ అనిపించలేదు. అర్జున్ దాస్ గారి వాయిస్ లో బేస్ మిస్ అయిందనిపించింది. వాయిస్ ఓవర్ పరంగా వేరే వాళ్ళని ట్రై చేయాల్సింది. పీరియాడిక్ ఫిలిం కాబట్టి విఎఫ్ఎక్స్ ఎంత ఎఫెక్టివ్ గా ఉంటే సినిమాకి అంత బెస్ట్ అనమాట. కానీ ట్రైలర్ చూసాక విఎఫ్ఎక్స్ చాలా వీక్ గా ఉంది, డౌన్ గా ఉంది అనిపించింది. ఇలాంటి ఫిలిం కి బీజిఎం అండ్ మ్యూజిక్ మోస్ట్ అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆ విషయంలో M M Keeravani గారు డిసప్పాయింట్మెంట్ చేశారు. M M Keeravani గారు రాజమౌళి గారికి తప్ప మిగతా వాళ్లకు మంచి మ్యూజిక్ ఇవ్వరు అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. ట్రైలర్లో లాస్ట్ కొన్ని సెకండ్స్ వదిలేస్తే మ్యూజిక్ అంతలా బాలేదనిపించింది. ట్రైలర్లో ఒక సీన్ ఉంది, కత్తితో బాణాలని డిఫెండ్ చేసే సీన్. అది నాకు బాహుబలిని కాపీ కొట్టారనిపించింది. స్టార్టింగ్లోనే అర్జున్ దాస్ గారి వాయిస్ ఓవర్లో మూవీ స్టోరీ మొత్తం చెప్పేశారు. Hari Hara Veera Mallu సినిమాకి మోస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే పీరియాడిక్ మూవీస్ ఈ మధ్య కాలంలో సక్సెస్ అవుతున్నాయి. Example Chhaava movie most success cinema. So periodic సినిమాకి మ్యూజిక్ అన్ని కలగలిసి ఉంటే సినిమా సూపర్ హిట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా ట్రైలర్ అయితే చాలా బాగుంది. నేను ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు ఈ ట్రైలర్ పైన, ఈ మూవీ పైన. ప్రొడ్యూసర్ చెప్పినట్టు ఈ మూవీ రిలీజ్ డేట్లో ఎలాంటి చేంజెస్ ఉండవు, కాకపోతే ఓన్లీ కలెక్షన్స్లో చేంజెస్ ఉంటాయని చెప్పారు. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మూవీ కరెక్ట్ రిలీజ్ డేట్కి రిలీజ్ కావాలి అని. సో Pawan Kalyan గారి సినిమా కాబట్టి కంపల్సరీ చూస్తాను నేనైతే. ఎంఎం రత్నం గారికి హిట్ కావాలని కోరుకుంటున్నా. 5 ఇయర్స్ స్ట్రగుల్ అయిన సినిమా కాబట్టి ఎలాంటి లాస్ ఉండొద్దు అని కోరుకుంటున్నా. సో మీరు ట్రైలర్ చూస్తుంటే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.